లోకరక్షకుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, దినదినము నీ పవిత్రమైన పాదముల చెంత గడపటానికి మాకు మీరు కృప చూపెట్టారయ్యా. దయచేసి మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టండి. మీరు అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకరమైన దేవుడు స్వామి. మీకు మాదిరిగా మేము లోకంలో జీవించాలి. మీరెవరో లోకానికి తెలియదు ప్రభా. మీ సిలువ రక్తంతో మమ్మల్ని కడిగి పవిత్రపరిచారు గనుక మేము లోక సంబంధమైన వాటి మీద మనసు ఉంచకుండా, శరీర సంబంధమైన కోరికలు కాక వాటినన్నింటినీ సిలువ వేసి తండ్రి లోకానికి మాదిరిగా జీవించుటకు మాకు నేర్పించండి. మమ్మను చూసిన వారు మిమ్మల్ని చూసేటట్లుగా ఆ రీతిగా మేము జీవించటానికి కృప దయచేయండి. మీ ప్రేమ, క్షమాగుణము, తగ్గింపు తండ్రి, ఆ సాత్వికము, ఆ దీనత్వము, ఇవన్నీ కూడా మేము లోకానికి కనపరచాలి. ఆ రీతిగా జీవించుటకు వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డకును క్రైస్తవ లోకానికి మీరు నేర్పించమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ప్రియులారా, దేవుని పిల్లలు గమనించాలి. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మొద మొదటి దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చెప్తూ ఉన్నాను. దావీదు గారు సైన్యములను ఊహపరిచి సిరియనులకు ఎదురుగా సైన్యములను పంక్తులు తీర్చినప్పుడు వారు అతనితో యుద్ధము చేసిరి అని వాక్యము సెలవిస్తుంది. ఓ క్రమమైన పద్ధతిలో యుద్ధం చేయాలి అనేది నా మనవి. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా క్రమము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సమాచారం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇలాంటివి దేవుని వాక్యంలో క్రమాన్ని గూర్చి ఎన్నో చెప్పబడ్డాయి. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో చెప్పబడిన మాట, అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టియే క్రమముగా నడుచుకుందాము అని రాయబడింది. ప్రియులరా, ఆలోచించాలి. ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టియే క్రమముగా నడుచుకుందాము. వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది.
ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకుయొక్క క్రమము చొప్పున నిరంతరము యాజకుడవై యున్నావు అని మరియొకచోట చెప్పుచున్నాడు.
ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున నిరంతరము యాజకుడవై ఉన్నావు అని మరి ఒక చోట చెప్పుచున్నాడనే మాట మనం చదువుకున్నాం. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి నిరంతరము మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను అని వాక్యము సెలవిస్తుంది. యేసు ప్రభుల వారిని గురించి చెప్పబడిన మాట మెల్కీసెదెకు యొక్క క్రమము ప్రియులరా, అనగా యేసు ప్రభుల వారి యొక్క క్రమాన్ని మనము పాటించాలి. ఆ రీతిగా క్రమమును పాటించాలి. దావీదు సైన్యములను వ్యూహపరిచి పంక్తులుగా తీర్చి తరువాత యుద్ధాన్ని చేశాడు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. అయితే సిరియనులు ఇశ్రాయేలీయుల ఎదుట నిలవక తిరిగి పారిపోయిరి. దావీదు సిరియనులలో ఏడు వేల రథములు రథములకును రథాధికులకును నలభై వేల కాల్బలమును హతము చేశాడు. సైన్యాధిపతి అయిన షోపకును చంపివేశాడు. తాము ఇశ్రాయేలీల చేతిలో ఓడిపోతిమని హదరేజరు యొక్క సేవకులు తెలుసుకొనినప్పుడు వారు దావీదుతో సమాధానపడి అతనికి సేవకులైరి. అంతటి నుండి సిరియనులు అమ్మోనీయులకు సహాయము చేయుటకు మనసు లేక ఉండిరి. ప్రియులారా, క్రమం అనేది ఎంత గొప్పదో. వారు యుద్ధము చేయటానికి వ్యూహపరిచి పంక్తులు తీరి యుద్ధము చేశారు అనని. ఈ రోజున మనతో పోరాడేటటువంటి శత్రువైన సాతానునితో మనము కూడా వ్యూహపరచాలి. ఎలాగ యుద్ధం చేయాలి అనే వ్యూహము మనకు తెలిసి ఉండాలి. రెండవది, పంక్తులు తీరి ఉండాలి. ఈ రోజున ఎలాగ యుద్ధం చేయాలి అనేది తెలియకనే చాలామంది బిడ్డలు పౌరుషాలతో, ఉక్రోషాలతో, ఆవేశాలతో మాట్లాడకూడనివి మాట్లాడుతూ, చెప్పకూడనివి చెప్తూ ఉన్నారు. కొంతమంది బిడ్డలు అంటున్నారు, ఏమనో తెలుసా, కొబ్బరికాయ కొట్టమని ఎక్కడా లేదు, కొట్టకూడదని కూడా బైబిల్లో లేదు, కాబట్టి కొట్టచ్చు అనని. దయచేసి మనము ప్రభుల వారి మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున జీవించవలసిన వారమై ఉన్నాం.
యేసు ప్రభుల వారి యొక్క క్రమం కొంతమంది చెప్తున్నారు, బిడ్డలు మేము ఇది సహోదరునికి అభ్యంతరం కలగకుండా ఉండు నిమిత్తం వారు ప్రసాదం పెడితే తినేస్తాము అంటున్నారు. కొంతమంది అంటున్నారు జై శ్రీరామ్ అని అంటున్నారు. ఈ రీతిగా ఎంతోమంది బిడ్డలు నిజంగా చాలా విచారమవుతుంది. ఇదంతా కూడా శత్రువుతో పోరాడటానికి వ్యూహము తెలియక, శత్రువుతో పోరాడటానికి పంక్తులు తీరినట్లుగా క్రమం తెలియక మనము పోరాడుతూ ఉన్నాం. చాలామంది ఇంకా ఒక సేవకుణ్ణి నేను ఎరుగుదును, ఆయన కీబోర్డ్లేకి నేను ఆత్మని పంపుతాను అంటాడు. దయచేసి గమనించాలి, నిర్జీవమైన వాటిలోనికి దేవుని ఆత్మ ప్రవేశిస్తే ఇంకా విగ్రహానికి మనకు తేడా ఏముంది? వారు విగ్రహంలో దేవుడు అంటున్నారు, వీరు కూడా నిర్జీవమైన వస్తువులలోనికి దేవుని ఆత్మని నేను ప్రవేశపెడతానంటాడు. ఆ రీతిగా ప్రవేశించగలిగేది దయ్యమే. దేవుడు నిర్జీవమైన వాటిలో ఉండడు, ఆయన ఆయన జీవాధిపతి. ఈ రీతిగా ఎన్నో క్రమం లేని తనాలు, క్రమం లేని బోధలు, ప్రజలు పూర్తిగా పాపం ఏం చేయాలనో అర్థం కాక చాలామంది తప్పుదారిని పడుతూ ఉన్నారు. కొంతమంది మాట్లాడుతూ అంటారు, నుదుట మనము తిలకం పెట్టుకోవచ్చు, బైబిల్లో ఎక్కడ బొట్టు పెట్టుకోమని కానీ పెట్టుకోకూడదని కానీ లేదు అని ఉంది అంటారు. అది నిజమే. అయితే యిర్మీయా తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో చదువుకుంటే, దేవుని యొక్క మహిమ కెరూబు మీద నుండి దిగి మందిర ద్వారము దగ్గర నిలుచుండి తన ప్రక్కన అవి అవిసనార బట్టలు ధరించుకున్నటువంటి ఒక వ్యక్తి నడుమునకు సిరాబుడ్డిని తగి కట్టుకున్న వ్యక్తిని చూసి, ఈ పట్టణంలో జరుగుతున్న హేయ కృత్యములను గూర్చి ఇందులో ప్రలాపించు వారిని మూలుగులిడి మూలుగులు మూలిగేటటువంటి వారి నుదుట నీవు ముద్రను వేయమని చెప్పాడు. దేవుడు మన నుదుట ముద్ర వేయాలని ఎవరికి అని అడిగితే, పట్టణంలో జరుగుతున్న హేయ క్రియల కొరకు, మందిరంలో కన్నీరు కార్చేటటువంటి బిడ్డల కొరకు.
మందిరంలో ప్రలాపించే బిడ్డల నుదుటి మీద ఆయన ముద్ర వేయమని చెప్పాడు. దేవుడు మన నుదుటి మీద ముద్ర వేయాలి. అయితే ఎవరికి ఆ పట్టణాన్ని గుర్చిన చింత లేదో, ప్రజలను గూర్చినటువంటి విచారం లేదో వారు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. జనం మన దగ్గరికి వస్తున్నారని, లేకపోతే జనం మన మన మాట వింటున్నారని చాలామంది ఇటువంటి సులభమైన మాటలు చెప్పి ప్రజలను దారి తప్పించే కార్యాలు చేస్తూ ఉన్నారు. ఒకటి మర్చిపోకండి, మెల్కీసెదెకు క్రమం అంటే సర్వశక్తిమంతుడైన యేసు ప్రభుల వారు ఒక క్రమంలో ప్రవర్తించాడు. ఆయన ఓ క్రమ ప్రకారంగా జీవించాడు. క్రమ ప్రకారముగా లోకంలో ఉన్న తప్పుడు బోధల్ని, లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యతిరేకతని ఆయన జయిస్తూ వచ్చాడు. ఎక్కడ ఎప్పుడు ఆయన దుర్భాషలాడడం కానీ, కోప్పడ్డం కానీ, ఎవరినైనా దూషించి ద్వేషించడం కానీ ఇలాంటివి జరగలేదు. ఎక్కడా ప్రభుల వారు డెబిట్లని ఇట్లాంటివి ఎక్కడా లేదు. దయచేసి గమనించాలి. మీరు ఈ రీతిగా నేను మాట్లాడుతున్నందుకు మీరు ఆవేశపడి ఓ అక్కడుంది ఇక్కడుందని నాకు తిరిగి చెప్పకండి. నేను మెల్కీసెదెకు క్రమాన్ని గూర్చి చెప్తూ ఉన్నాను. యేసు ప్రభుల వారిని గూర్చి ఏదైనా కానీ ప్రేమతోనే మనము జయించాలి, ప్రేమతోనే పోరాడాలి, ప్రేమతోనే పని చేయాలి. ఆ మంచి జీవితాన్ని మనమందరము జీవింతుముగాక. పంతొమ్మిదవ అధ్యాయము ముగిసిపోయాది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్.